అందరికీ హాయ్ అండి. ఇంక ఉదయం అయితే మాత్రం పూజ అయితే ఇలాగ కంప్లీట్ అయింది. ఇంకా ఇక్కడ అమ్మవారి ఫోటో ఎందుకు బయట పెట్టాను అనుకుంటున్నారా? పూజ చేసే ముందే నేను బయట పెట్టానండి. ఎందుకంటే పూజ చేసేటప్పుడు దీపం వెలిగించిన తర్వాత తీయకూడదు కదా, అందుకోసమని ముందైతే తీసి పక్కన పెట్టాను. అందులో ఒక షార్ట్ వీడియోలో కూడా చెప్పాను కదండి, ఇలాగ పులి ఉన్న అమ్మవారి ఫోటో మన ఇంట్లో ఉండకూడదు అంటే ఒకరు చెప్పారండి, అందుకోసమని తీసి పక్కన పెట్టాను అనమాట. ఇంకా ఇక్కడైతే వడ తీసుకొస్తే ఇంకా నేను తినేసి స్వీటీకి కొద్దిగా రైస్ ఉంటే పెట్టాను. ఇంకా పాలు వేస్తాను నేను మరగబెట్టిన తర్వాత అందుకోసం ముందైతే మాత్రం కొద్దిగా రైస్ పెట్టాను. బయటికి వెళ్ళాలి అండి అందుకోసమని. ఇంకా దానికి అన్నం పెట్టేసిన తర్వాత పాలు కూడా వేసాను, తాగుతుంది స్వీటీ అయితే మాత్రం. ఇంకా అందులో దానికి స్వీట్కి పాలు అంటే చాలా ఇష్టం కదండి. మన పాలు అందులోని చిక్కగా ఉండాలి అండి. చిక్కగా అంటే మరీ చిక్కగా కాదు, మరీ పలచగా ఉన్నా తాగదండి. అసలు గిన్నె వంక కూడా చూడదండి పలచగా ఉంటే మాత్రం. ఇంకా అది పాలు తాగుతుంది. ఇంకా బాబావారు మనకి ఇష్టమైన వారు బాబావారు స్వీటీ మేము ఇంట్లో దిగినప్పుడు స్వీటీ ఇచ్చిందండి ఆ ఫోటో. అది నాకు ఎందుకో చాలా ఇష్టం కూడాను. ఇంకా మేము బయటికి వెళ్ళాలన్నాను కదండి. ఇంకా బయటకు అయితే మాత్రం వచ్చాను. ఎక్కడికంటే సచివాలయానికి వెళ్ళాలండి. రేషన్ కార్డుకి మళ్ళీ రమ్మని పిలిచారు, రమ్మని చెప్పారు కదా, అందుకోసము సచివాలయం దగ్గరికి వచ్చాను. ఇంకా వస్తే అక్కడ రేషన్ కార్డు తీసేసుకున్నాను, వచ్చింది. కాకపోతే ముందు వెళ్ళినప్పుడు ఇవ్వలేదు, కానీ ఆ వీడియో పెట్టానండి నిన్న. పెడితే అదేమైందంటే ఎందుకో నాకు వేరే కంప్లైంట్ వచ్చిందన్నమాట యూట్యూబ్ నుండి. ఇంకా అది ఎందుకో నాకు అర్థం కాక దాన్ని వీడియో డిలీట్ చేసేసానండి. తీరా డిలీట్ చేసాక మళ్ళీ దాన్ని సెట్ చేసి పెడదాం అనుకుంటేనేమో పెట్టిన వీడియోస్ కూడా డిలీట్ చేసేసాను. ఇంకా అందువల్ల పెట్టడానికి అవ్వలేదు. ఇంకా సచివాలయం కాడి నుంచి ఇక్కడ టెంపుల్కి వచ్చాను. మన డైరీ ఫారం సెంటర్లో ఉంది కదండి అదే అండి సర్వదేవతాలయము. ఇంకా అక్కడ టెంపుల్కి అయితే వచ్చాను. ఇక్కడ దండం పెట్టుకొని ఇంకా గుళ్ళో కూడా వాళ్ళని అడిగి నేను వీడియో తీసుకున్నాను. ఎందుకంటే నేను ఎక్కడ వీడియో తీసినా అడగకుండా మాత్రం తీయను, అడిగిన తర్వాతే వీడియో తీస్తాను. ఎందుకంటే మళ్ళీ వాళ్ళు ఏమన్నా కొంచెం ఇబ్బంది పడతారేమో, మళ్ళీ మనల్ని ఏమన్నా అంటారేమో అన్న ఇదంతా ఎందుకు, అందుకే వాళ్ళని అడిగే నేను వీడియో తీస్తాను. ధైర్యంగా వీడియో తీసుకోవచ్చు అడిగి తీసుకున్నామంటే. అడగకుండా అనుకోండి భయం భయంగా తీయాల్సి వస్తుంది. అందుకే అడిగే నేను ధైర్యంగా వీడియో తీసుకుంటాను. ఇంకా అక్కడి నుంచి అయితే మాత్రం మళ్ళీ ప్రియా వాళ్ళ ఇంటికి వచ్చాను. ఇంకా వచ్చిన తర్వాత ప్రియా అయితే మాత్రం ఆనియన్స్ కట్ చేస్తుంది, వంటకు చేస్తుంది లక్ష్మి. ఇంకా వంట చేసిన తర్వాత ఇంకా అదే వంట చేయటం కోసమని ప్రియ అయితే మాత్రం ఆనియన్స్ కట్ చేస్తుంది, లక్ష్మి అయితే బ్లౌజ్ కట్ చేస్తుంది అన్నమాట అండి. ఎవరికి అర్జెంట్ అంట బ్లౌజ్ డ్రెస్ ఏదో కుట్టడం కోసమని కట్ చేస్తుంది అండి. ఇంకా మనము ఖాళీగా ఉండం కదా, ఇలాగే వీడియో తీస్తూ ఉంటాం కాబట్టి ఇంకా వీడియో తీస్తున్నాను. నేను అమ్మవారిది ఫోటో చెప్పాను కదండి, ఆ ఫోటో పట్టుకొచ్చానండి ప్రేమ చేయించడం కోసమని. ఇంకా ఫోటో ఉండకూడదు, ఎప్పటి నుంచో ఉందండి, 10 ఇయర్స్ నుంచి. కాకపోతే ఇంకా అమ్మవారి దగ్గర పులి ఉన్నది ఉండకూడదు అని అంటే ఇంకా సరే అని మళ్ళీ వేరే ఫోటో ఏం కాదండి, విజయవాడ అమ్మవారి ఫోటో ఒకటి చేపిద్దామని వచ్చాను. ఈ పనులన్నీ అదే చూసుకున్నట్టు ఉంటుంది కదా అందుకోసం. కానీ కరెక్టా కాదా అనే విషయం అయితే మాత్రం నాకు తెలియదు, ఎందుకంటే ఉండొచ్చా ఉండకూడదా పులితో ఉన్న అమ్మవారిదని. ఇంకా సరే ఎందుకో పెద్దవాళ్ళు చెప్పారు కదా వినాలి కాబట్టి ఇంకా ఆ ఫోటో అయితే తీసాను. నాకైతే మనసు ఒప్పలేదండి తీయటానికి, ఎందుకంటే ఎప్పటి నుంచో ఉంది కాబట్టి ఇంకా మనసు ఒప్పలేదు. కాకపోతే అటు చెప్పిన తర్వాత కొంచెం మనసు ఇదవుతూ ఉంటుంది కదా, ఎందువల్ల ఏంటి చెప్పారని, అందుకే అటు తీయలేక ఇటు బాధపడలేక. కానీ ఆ ఫోటో అయితే ఫ్రేమ్ మార్పించాను, కానీ మనసులో మాత్రం బాధ మాత్రం అలాగే ఉంది. నాకు ఆ ఫోటో తీయటం ఇష్టం లేకపోయినా సరే తీయవలసి వచ్చిందన్నమాట. ఇంక ఇక్కడైతే ప్రియా ఆనియన్స్ కట్ చేసి మళ్ళీ యూట్యూబ్లో చూసి ఏయో చేస్తూ ఉంటుంది కదండి ప్రియా. ఇంకా అలాగ పేపర్తో ఏదో చేసిందండి, అది ఇలాగ పాముతో చాలా నురగలా వస్తుంది. అలాగని సోప్ పెట్టావంటే కాదు అని అంది. ఓన్లీ పేపర్తో ఎలాగంటే చాలు, చూసారు ఏదో సోప్ పెట్టినట్టుగా నురగ వచ్చేస్తుంది. అదంతా పేపరేనండి, వాటర్ పేపర్ మీద కొంచెం వాటర్ వేసి ఎలాగంటే చాలు సోప్ కింద వచ్చేస్తుంది అన్నమాట. ఇలాగ ఏదో ఒకటి చేస్తూ ఉంటుంది అండి, కొంచెం కూడా ఖాళీ ఉండదు ప్రియా. ఇలాగ వాళ్ళ అమ్మకి హెల్ప్ చేయటమో లేకపోతే చదువుకోవడమో, ఇదిగోండి ఇలాంటి ప్రయోగాలు చేయటమో ఏదో ఒకటి కంపల్సరీ చేస్తూ ఉంటుంది అన్నమాట. ఇంకా ప్రియా అయితే మాత్రం చూసారు గిన్నెలోనే ఆ పేపర్ మిగిలింది చిన్న మొక్క, ఇంకా అది చేసే పనులన్నీ ఇలా ఉంటాయన్నమాట. ఇంకా లక్ష్మి అయితే మాత్రం ఇలాగా బ్లౌజ్ అండి, నేను డ్రెస్ తేమనుకున్నాను కానీ కాదు, బ్లౌజే కట్ చేస్తుంది. ఎవరితో పెద్దదిలా ఉంది, పెద్ద బ్లౌజ్లా ఉంది. ఇంకా వాళ్ళ అమ్మ మిషన్ కుడుతుంటే అర్జెంట్ అని ఇంకా ఈ చేతి కుట్లు వేస్తుంది చూసారా ప్రియా. అది కూడా వేరే వాళ్ళకి అర్జెంట్గా అప్పటికప్పుడు ఇవ్వాలన్నమాట అండి, అందుకోసమని ఇంకా ప్రియా వాళ్ళ అమ్మ కుడతా ఉంది. ప్రియా అయితే మాత్రం ఇలాగా చేతి కుట్లు అవి వేసి వాళ్ళ అమ్మకి హెల్ప్ చేస్తుందండి. ఇంకా లక్ష్మికి ఫోన్ ఏదో మా వచ్చింది, అంటే ఫోను అదే అండి, తనకి జాకెట్లు ఇస్తారు కదా కుట్టిందా లేదా అని అడగడం కోసమని చేస్తారు. చాలా వస్తాయండి తనకి, ఎందుకంటే అన్నీ వచ్చే బట్టలు కుట్టేవన్నీ తనకి అర్జెంటే వస్తాయి. ఇంకా వాళ్ళు ఇంటికి అస్తమానం వచ్చి వెళ్ళకుండా ఫోన్ చేస్తారు కదా కుట్టిందా లేదా అని, ఇంకా అలాగే చేస్తూ ఉంటారు. ఇంకా మాట్లాడుతున్నమాట. మాట్లాడిన తర్వాత మళ్ళీ బ్లౌజ్ ఏదో కుడుతుంది. ఇదిగోండి ఇక్కడైతే తనైతే మాత్రం ప్రియ హెల్ప్ చేస్తుందండి. కానీ ఇప్పుడు ఇలాగ అన్ని పనుల్లో ఉంటుందంటే చూడండి, నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది ప్రియాని చూస్తే మాత్రం. అందుకే అంటారు ఇంటికి ప్రతి ఇంటికి ఆడపిల్ల ఖచ్చితంగా ఉండాలని. అలాగే అన్నిట్లో కూడా ఉండాలండి, ఒకే దాంట్లో కాదు కానీ అన్నిట్లో ఇలా పనుల్లో చేయటం కానీ ధైర్యంగా ఉండడం కానీ ఇంకా అన్నిట్లోని ఉండాలి అనే నేను కోరుకుంటాను ఆడపిల్లని. అందుకే ఆడపిల్లకి ధైర్యంతో పాటు చదువు కూడా ఉండాలండి. ఆడపిల్లకి చదువు ఎందుకు అని కూడా అనుకోకూడదు, చదువు ఉంటేనే ధైర్యంగా ముందుకు వెళ్ళగలదు కూడాను.
ఇంకా రేపు అన్న రోజు తన కాళ్ళ మీద తను నిలబడగలదు కదా, అందుకే ఆడపిల్ల కంపల్సరీ చదువు ఉండాలి అన్నిట్లోని. ఇంకా ప్రియలక్ష్మి అయితే మాత్రం కాఫీ పెట్టించింది, తాగేసి ప్రియ వెళ్ళి ఇలా మిక్చర్ పట్టుకొచ్చిందన్నమాట. ఇంకా మిక్చర్ అందులో నాకు పైన వేరుశనగలు ఉన్నాయి చూసారా, అవంటే ఇష్టం. ఎందుకో వేరుశనగలు ఇంట్లో వేరుశనగలు ఉన్నా సరే తినేస్తాను, ఉడకబెట్టుకు బాయిల్ చేసుకోవడము లేకపోతే ఫ్రై అదేంటి వేపుకొని తినడము అలా చేస్తూ ఉంటాను. అందుకే మా ఇంట్లో వేరుశనగలు కూడా తొందరగా అయిపోతూ ఉంటాయండి. ఇంకా వీడైతే చంటాడైతే మాత్రం పడుకున్నాడు. ఆడు పడుకుంటేనే లక్ష్మి చక్కగా ప్రశాంతంగా బ్లౌజులు అవి కుట్టుకోగలదు, లేకపోతే కుట్టుకోవడం ఇవ్వడు అస్సలు. ఇంకా మేము వాడు పడుకున్నాడు కదా, మేమైతే సైలెంట్గా ఇంకా వచ్చి వెళ్ళిపోతున్నామండి, ఇంటికి వచ్చేస్తున్నాం రిటర్న్. వాడు ఉంటేనే ఏడుస్తూ ఉంటాడు అన్నమాట మాతో పాటు వస్తానని, అందుకే వాడు పడుకున్నాడు కదా, ఇంకా వాడికి తెలియకుండా మేమైతే మాత్రం బయటకు వచ్చేసాము. ఇంక ఇంటికి బయలుదేరుతున్నాం. ఈ సారి అయితే మాత్రం బ్యాక్ సైడ్ నుంచి వెళ్తున్నాం, అపార్ట్మెంట్లు కదా ఇవన్నీ. ఇంకా ఈ అపార్ట్మెంట్లు మన అపార్ట్మెంట్ కూడా ఇక్కడ ఉండేది, అమ్మేసాం కదండి మేము. హౌస్ కొనుక్కోవడం కోసమని అపార్ట్మెంట్ సేల్ చేయాల్సి వచ్చింది. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత అయితే స్వీటీ మాత్రం ఇదిగోండి చూసారా, దాని హ్యాపీ మాత్రం. ఇంకా దానికి రైస్ పెట్టేయాలండి. రైస్ పెట్టేస్తే ఇంకోటి రైస్ పెట్టేసాను, ఇంకా అదే తినేస్తుంది కూడాను. ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుస్తానండి స్వీటీతో.